రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులందరినీ రెగ్యులరైజ్ చేయాలి, లేకపోతే ఆ అవుట్సోర్సింగ్ ఏజెన్సీలన్నిటినీ రద్దు చేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఏదైతే గత వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు కార్పొరేషన్ ఏర్పాటు చేశారో, అదేవిధంగా ఇక్కడ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులందరికీ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఈ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ యాజమాన్యాలు ఆ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల దగ్గర ఈఎస్ఐ, పిఎఫ్ ప్రభుత్వం జమ చేసినప్పటికీ వాటిని కట్టకుండా నిర్లక్ష్యం వహిస్తూ వారు వ్యక్తిగతంగా వాడుకోవడం జరుగుతూ ఉంది. దీని వలన రేయింబవలు కష్టపడి పనిచేసిన అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు ఈఎస్ఐ, పిఎఫ్ కట్టక వాళ్ళు ఏదైనా అనారోగ్య పాలైతే చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. దీంట్లో జిల్లా అధికారులు, రాష్ట్ర అధికారులు పెద్ద ఎత్తున కుమ్మక్కై ఎవరు ఫిర్యాదు చేసినా వాళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. కొన్ని ఏజెన్సీలను నిర్దాక్షిణ్యంగా అక్కడి జిల్లా కలెక్టర్లు బ్లాక్ లిస్టులో పెట్టిన రాజకీయ పలుకుబడితో గత ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి నాయకత్వంలో వాళ్ళ మేనల్లుడు హరీష్ రావు అవుట్సోర్సింగ్ ఏజెన్సీలకి బినామీగా వ్యవహరించడం జరిగింది. ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా స్వారో పేరిట గురుకులాలలో అనేక మందిని ఎటువంటి అర్హతలు, ఎటువంటి రిజిస్ట్రేషన్లు అవుట్సోర్సింగ్ ఏజెన్సీ యాజమాన్యాలకు లేకపోయినప్పటికీ స్వారో పేరుతో ఆ స్వారోలో ఉన్న కమిటీ మెంబర్లకి ఎటువంటి సెక్యూరిటీ డిపాజిట్ లేకుండా, ఎటువంటి ముందస్తు అప్లికేషన్ ఫీజులు లేకుండా విచ్చలవిడిగా అవుట్సోర్సింగ్ ఏజెన్సీ కాంట్రాక్ట్లను బతకండిరా మీరంతా, ఈ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ యాజమాన్యాలను స్వారో ఏజెన్సీ పేరుతో, స్వారో కమిటీల పేరుతో స్వారోలందరికీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అక్కడ గ్రూప్ తగాదాలు పెట్టుకొని కొట్లాడుకొని పిల్లలకు నాసిరకం వస్తువులను సప్లై చేసి అదేవిధంగా టెండర్లను దక్కించుకొని అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ఉద్యోగాలను గురుకులాలలో ఆఖరికి స్వీపర్ దగ్గర నుంచి మొదలు పెడితే లెక్చరర్ వరకు కూడా లక్షల రూపాయలకు అమ్ముకొని అవుట్సోర్సింగ్ ఏజెన్సీ యాజమాన్యాలు కొన్ని కోట్లాది రూపాయలకు పడగలెత్తి ఇప్పుడు దానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బినామీగా వ్యవహరిస్తూ అందులో కొంతమందిని షాడోగా ఎంకరేజ్ చేస్తూ ఇప్పటికి కూడా భద్రాద్రి కొత్తగూడెం మెడికల్ కళాశాలలో యారో ఏజెన్సీ యాజమాన్యాన్ని వాడు చేసే అన్యాయాలకి, అక్రమాలకి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మద్దతు పలుకుతూ చిన్న చిన్న ఎస్ఐలకి, సిఐలకి, డిఎస్పీలకి ఫోన్లు చేసి వాడి మీద ఎటువంటి కేసులు కాకుండా ఎవరు ఫిర్యాదు చేసినా ఆ ఫిర్యాదును చెత్తబుట్టలోకి వెళ్ళే విధంగా మొన్నటికి మొన్న ఏసీబీ రమేష్ని ప్రోద్బలంగా ఆయనని తప్పుదోవ ఫిర్యాదు చేపించి అక్కడ ఉమెన్ మెడికల్ కళాశాలలో ఎటువంటి సంబంధం లేకపోయినా పైన భోజనం చేసే సుధాకర్ అనే వ్యక్తిని అన్యాయంగా ఏసీబీ ట్రాప్ చేపించి ఏసీబీ కేసులో ఇరికించడం జరిగింది. నేను ప్రత్యక్షంగా ఏసీబీ డిఎస్పి రమేష్ వేసిన ఏసీబీ కోర్టులో ఛార్జ్షీట్ మొత్తం రాత్రి రెండున్నర వరకు ఒకటికి రెండు సార్లు పిన్ టు పిన్ చదివి చాలా అన్యాయం జరిగిందని మేము వీడియో రికార్డు వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది. అయ్యా ఏసీబీ డీజీపీ గారు, తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ చిన్న చిన్న ఉద్యోగస్తుల్ని మీరు కావాలని ఏసీబీ ట్రాప్ చేయకండి. పెద్ద పెద్ద కుంభకోణాలు చేసే అగ్రకులాలని, అగ్రవర్ణాల ఆఫీసర్లని, అదేవిధంగా టిఎన్జిఓ నాయకులని ఏసీబీ ట్రాప్ చేయండి. అసలు ఆ మెడికల్ కళాశాలలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి Sudhakar Telangana S C S T B C minority విద్యార్థి యువజన సంఘం నేషనల్ ఎస్సీ కమిషన్లో ఫిర్యాదు చేయగానే ఆ ఫిర్యాదు ఆధారంగా ఆయన రూల్ పొజిషన్ ఎలా అన్యాయం జరిగింది, అక్రమం జరిగిందని ఫైల్ మొత్తం కలెక్టర్ గారికి పెడితే కలెక్టర్ గారు కూడా మాట ఎత్తకుండా నోరు మెదపకుండా ఫైల్ మీద సంతకం పెట్టి ఇరవై ఆరు మందిని ఉద్యోగాల్లోకి తీసేయమని చెప్పడం జరిగింది. అంత పర్ఫెక్ట్ సబ్జెక్ట్ ఉన్న సుధాకర్ని కావాలని డబ్బులు అడిగారని, డబ్బులు డిమాండ్ చేశారని ఒక చిన్నపాటి కెమెరాను పంపించి కావాలని ఊ ఆ అంటున్నారు తప్ప వాళ్ళు మాకు ఇన్ని డబ్బులు కావాలి అని ఎక్కడా కూడా స్పష్టంగా మాట్లాడలేదు. అదంతా వినడం జరిగింది. కావాలని ట్రాప్ చేసి ఇలా చిన్న ఉద్యోగస్తుల్ని పట్టించడం జరుగుతూ ఉంది. A C B Kothagudem D S P, Khammam D S P Ramesh గారు, ఎవరైనా లంచం అడిగితే కుల మతాలకు సంబంధం లేకుండా తప్పు తప్పే. కావాలని మెడికల్ కళాశాలలో మాత్రం నిరుద్యోగుల దగ్గర లక్షల రూపాయలు వసూలు చేస్తున్న యారో ఏజెన్సీ యాజమాన్యంపై కేసులు పెట్టకుండా చాలా తెలివిగా అక్కడ ప్రిన్సిపాల్ మరియు మెడికల్ కళాశాల యాజమాన్యం, అదేవిధంగా మెడికల్ కళాశాల ప్రస్తుత ప్రిన్సిపాల్, యారో ఏజెన్సీ యాజమాన్యం కుమ్మక్కై ఈ సుధాకర్ ఉంటే అన్ని విషయాలు బయటికి తెలుస్తున్నాయని కావాలని ఏసీబీకి ట్రాప్ చేసి పట్టించడం జరిగింది. అయ్యా, ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, భద్రాద్రి కొత్తగూడెం మెడికల్ కళాశాలలో Telangana S C S T B C minority విద్యార్థి యువజన సంఘంకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడ జరిగే అన్యాయాలపైన, అక్రమాలపైన మొదటి నుంచి ఈ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ యాజమాన్యాలు చేసే అక్రమాలపైన, అన్యాయాలపైన రెండు వేల పదమూడు నుంచి Telangana S C S T B C minority విద్యార్థి యువజన సంఘం పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ ఉంది. ఈ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ యాజమాన్యాల చరిత్ర వాళ్ళు చేసే అవినీతి అక్రమాలు మొత్తం పెద్ద చరిత్ర మొత్తం నాకు తెలుసు. కాబట్టి ఆ పుట్టినిల్లు మేనమామకు తెలవదా అన్నట్టు అవుట్సోర్సింగ్ ఏజెన్సీ యాజమాన్యాలు చేసే అవినీతి అక్రమాలు మాకు తెలుసు అని తెలియజేస్తూ ఈ విషయంలో మెడికల్ కళాశాలలో జరుగుతున్న అన్యాయాలపైన, అక్రమాలపైన వెంటనే ఆ ప్రిన్సిపాల్ని తీసివేసి రెగ్యులర్ ప్రిన్సిపాల్ని, సీనియర్ ప్రిన్సిపాల్ని వేయాలని Telangana health principal secretary Christina madam గారికి చేతులెత్తి దండం పెడతా ఉన్నాం. వైద్య విద్యను వ్యాపారమయంగా చేయకండి. మెడికల్ విద్యను, అదేవిధంగా గవర్నమెంట్ వ్యవస్థను, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటళ్లను, మాతా శిశు సంరక్షణ కేంద్రాలను నిరుద్యోగులకు నిలయాలుగా మార్చకండి. అనర్హులకి, అర్హత లేని వారికి ఉద్యోగాలు ఇచ్చి మనుషుల ప్రాణాలతో చెలగాటమాడకండి. దయచేసి రక్త పరీక్షలో అనుభవం ఉన్న వాళ్ళని, M L T, D M L T, B S C M L T experience ఉన్న వాళ్ళని తీసుకోండి. డేటా ఎంట్రీ ఆపరేటర్లలో అనుభవం ఉన్న వాళ్ళని, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని ఉద్యోగాలలో తీసుకోండి. ఎక్స్రే టెక్నీషియను, ల్యాబ్ టెక్నీషియను మరియు సిటీ స్కాన్ టెక్నీషియన్ లాంటి వాళ్ళని, చదువులకు ఉన్న వాళ్ళకి కోర్సులు చేసిన వాళ్ళనే తీసుకోవాలని, ఏదో ప్రైవేటు హాస్పిటళ్లలో ఒక నెల రోజులు ట్రైనింగ్ ఇచ్చి దొంగ సర్టిఫికెట్లు సృష్టించుకొని హాస్పిటళ్లలో ఉద్యోగాలు మూడు లక్షల నుంచి ఐదు లక్షలు ఇచ్చి ఉద్యోగాలలో చేరుతున్నారు. వీళ్ళందరి ఆట కట్టాలని హెల్త్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, దామోదర్ రాజనరసింహ గారికి ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయ్యా, మనుషుల ప్రాణాలు కాపాడండి. మనుషుల ప్రాణాలు తీసే సిబ్బందిని మీరు ఉద్యోగాలలో నింపకండి. అదేవిధంగా నిజాయితీగా కష్టపడి పనిచేసి అవినీతిని ఎదుర్కొంటున్న బోడా కుమారస్వామిని అన్యాయంగా చంపేయడం జరిగింది. కాబట్టి వీటన్నిటిపైన మీరు క్షుణ్ణంగా పరిశీలించి భద్రాద్రి కొత్తగూడెం మెడికల్ కళాశాలను రద్దయినా చేయండి, లేకపోతే ప్రక్షాళనైనా చేయాలని Telangana S C S T B C minority విద్యార్థి యువజన సంఘం పెద్ద ఎత్తున చేతులెత్తి నమస్కరించి డిమాండ్ చేయడం జరుగుతుంది.